VMRDA రూపొందించిన బృహత్తర ప్రణాళికపై సలహాలు, సూచనల స్వీకరణ కార్యక్రమానికి అనూహ్య స్పందన లభించిందని ప్రజాప్రతినిధులు తెలిపారు. విశాఖ VMRDA కార్యాలయంలో chairman Pranav Gopal, metropolitan commissioner Viswanathan ప్రజల నుంచి బృహత్తర ప్రణాళికపై వినతులు స్వీకరించారు. ఎమ్మెల్యేలు గణబాబు, రామకృష్ణబాబు, లోకం మాధవి, ఇతర అధికారులు పాల్గొని మాస్టర్ ప్లాన్ కు సంబంధించి పలు సూచనలు చేశారు. 2 రోజుల పాటు ప్రజల నుంచి వినతులు స్వీకరించాక శ్వేతపత్రం విడుదల చేయడానికి సిద్ధంగా ఉన్నట్లు VMRDA అధికారులు వెల్లడించారు.
భోగాపురం ఎయిర్పోర్ట్ కానీ ఇతరత్ర సదుపాయాలతో పాటు రైల్వే స్టేషన్స్ను కూడా ఐడెంటిఫై చేస్తూ, సో అర్బనైజేషన్ రావాలంటే అక్కడికి కూడా యాక్సెస్ రావాలి, వాటికి కూడా ప్రతిపాదనలు చేయడం జరిగింది. ఇట్లాంటి అనేక సజెషన్స్ ఇవ్వడం జరిగింది మా నియోజకవర్గంతో పాటు. అదేవిధంగా విశాఖ సిటీకి అవసరమయ్యేటువంటి అన్ని ఇష్యూస్లో ఈరోజు పార్టిసిపేట్ చేయడం జరిగింది. గతంలో ఒక డ్రాఫ్ట్ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఫైనల్ నోటిఫికేషన్ వచ్చినప్పుడు మార్చేశారు. ఇప్పుడు అట్లా కాకుండా ఒక ట్రాన్స్పరెంట్ మేనర్లో ప్రజల నుంచి, ప్రజాప్రతినిధుల నుంచి కూడా విజ్ఞప్తులు తీసుకొని విశాఖపట్నానికి ఏమేమి అవసరం ప్లాన్ చేయడం జరిగింది.
పబ్లిక్ ఎంత ఎగెనిస్ట్గా వచ్చి చెప్తున్నారంటే పెద్దలు కాదు గెద్దలకి లాభం చేకూర్చే విధంగా, పేద మధ్యతరగతి వాళ్ళకి ఇబ్బందులు కలిగే విధంగా మాస్టర్ ప్లాన్ వాళ్ళు ఇష్టం వచ్చినట్లు రూపొందించారు. కేవలం ప్రజల్ని ఇబ్బంది పెడతాం కోసం ఆ రోడ్డు మాస్టర్ ప్లాన్ తయారు చేశారు. తప్పకుండా కూడా మళ్ళీ అంతా తయారైన తర్వాత మరొకసారి పబ్లిక్ డొమైన్లో పెట్టి మళ్ళీ ఫైనల్గా తీసుకుని పబ్లిక్ రిప్రజెంటేషను అన్నీ చేసి అప్పుడు కానీ మాస్టర్ ప్లాను రూపొందించడం జరుగుతుంది.